యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. చాలామంది భ్రమించబడుతూ ఉంటారు. భ్రమపరచు ఆత్మ వాళ్ళు ఉండి మరి ప్రేమ అనే ఒక మాట ద్వారా అనేక మంది ఆడవాళ్ళు వెనకబడటం, వాళ్ళని ఆకర్షించటం, వాళ్ళని వలలో వేసుకోవటం, తర్వాత వాళ్ళని వాడుకోవటం, ఆ తర్వాత వదిలివేయటం, ఇదొక తంతు. మరొకరు ఏంటంటే మరి ప్రేమ అని చెప్పటం, వాళ్ళని వాడుకోవటం, ఆ తర్వాత వాళ్ళని బ్లాక్మెయిల్ చేయటం. మరొక తంతు ఏంటంటే అదే నాకు కావాలి, అది లేకపోతే నేను చచ్చిపోతాను, లేకుంటే అదైనా చావాలి నేనైనా చావాలి, లేకపోతే ఇద్దరం చావాలి అని చెప్పేసి మొదటగా అమ్మాయిని చంపేయటం, తర్వాత వీడు చావకుండా వీడు తప్పించుకోవటం, రకరకాలుగా ఈ విధంగా చంపుకోవటమే. ఇది ప్రేమ కాదు, కేవలం భయంకరమైనటువంటి దురాత్మ చేత నింపబడేటువంటి పనులు చేస్తూ ఉంటారు. హృదయంలో వాళ్ళలో కామం అంటే కామవాంఛ, కామ కోరికలు తీర్చుకోవడానికి ప్రేమని ముద్ర వేసుకుంటూ ఉంటారు. గమనించండి ప్రతి ఒక్కరు కూడా. ఆ విధంగా దయచేసి మోసపోవద్దు ఎవరు కూడా. ఆడపిల్లలు మోసపోవద్దు, మగపిల్లలు కూడా మోసపోవద్దు. ఎవరు మోసపోవద్దు, ఎవరు నష్టపోవద్దు. తల్లిదండ్రులు నిర్ణయించిన వివాహాలను చేసుకోండి. చిన్న వయసులో, ఎదిగే వయసులో, చదువుకోవాల్సిన వయసులో ప్రేమ అని చెప్పి నష్టపోతున్నారు, మోసపోతున్నారు. వాళ్ళ జీవితం అంతా కూడా ఎందుకు పనికిరాకుండా అయిపోతుంది. దృష్టి అంతా కూడా పూర్తిగా అమ్మాయి పైన కేంద్రీకరిస్తారు. వాళ్ళ యొక్క విగ్రహంగా లోపల పెట్టుకుని పొద్దున్న లేస్తే అదే తపన, రోజంతా అదే తపన, వాళ్ళనే తప్పిస్తూ ఉంటారు. కాబట్టి గమనించండి, జ్ఞాపకం చేసుకోండి, అటువంటి వాటికి దూరంగా ఉండండి. ఎవరైనా ఇంకా అటువంటి మనసు మరి ప్రారంభం అవుతుందా, ఆదిలోనే దాన్ని తుంచివేయండి. దేవుడు మీకు అనుగ్రహించిన వారిని మీరు చేసుకోవాలి తప్ప ఈ విధంగా పెళ్లి కాకముందు వ్యవహారాలు చేయటం అది మంచిది కానే కాదు. దాన్నే జారత్వం అంటారు. ఎవరిని వివాహానికి ముందు మరి శారీరకంగా పాపం చేస్తే కనుక అది జారత్వం అని దేవుని వాక్యం ఉంటుంది. గమనించండి, జ్ఞాపకం చేసుకోండి. అటువంటి స్థితికి ఎవరు దిగజారవద్దు. అదొకటే కాదు, అనేక మంది మరి ప్రేమ విఫలమైపోతుంటే కనుక అవతల స్త్రీలను చంపేయటం, ఈ విధంగా అనేకమైనవి జరుగుతున్నాయి. అది కరెక్ట్ కాదు, అది పూర్తిగా దేవునికి విరుద్ధము. అటువంటి హత్యలు చేయటం వలన ఏమవుతుందంటే జీవితాంతం వీడి జీవితం నాశనం అయిపోతుంది, జీవితాంతం జైలు పాలైపోతాడు. ఆ తర్వాత అటు పక్క నుంచి కూడా ఇతరుల మీద పగ తీర్చుకునే అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా పగ తీర్చుకోవటం, ఈ విధంగా పగ తీర్చుకునే పరిస్థితులు ఏర్పడుతుంటాయి కనుక ప్రశాంతమైన సంతోషకరమైన వాతావరణం ఎక్కడ కూడా ఉండదు. ఇది పూర్తిగా సాతాను చర్యని ప్రతి ఒక్కరు గుర్తించండి, జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే దేవునికి ఇష్టంగా ఉంటారో దేవుడు వాళ్ళని బాగా ప్రేమిస్తాడు. దేవుడు వాళ్ళకి కావాల్సిన అన్నీ కూడా ఇస్తాడు. వాళ్ళ కోరికలన్నీ కూడా దేవుడు ఆయన తీరుస్తాడు. కాబట్టి గమనించండి, జ్ఞాపకం చేసుకోండి. ఈ ప్రేమ వ్యవహారాలు మానుకోండి. పూర్తిగా దేవుని వైపు తిరగండి, రక్షణ మారుమనసు పొందండి, పరిశుద్ధంగా పవిత్రంగా జీవించండి, పరలోక పట్టణంలో చేరుకుంటారు. లేకపోతే ఇంకా యుగంలో నరకంలో మీరు వెళ్ళిపోతారు.